నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అట్లాగే ఒక చిన్న స్టోరీ కూడా చెప్పుకుందాం. ఇక స్టోరీకి వెళ్ళకపోయే ముందు నిన్న ధనత్రయోదశి మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా, అందరూ బాగా చేసుకొని ఉంటారు అనుకున్నాను. గోల్డ్ కొనుక్కొచ్చుకున్న వాళ్ళు కొనుక్కొచ్చి ఉంటారు. తర్వాత లేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అది ఎప్పుడూ లేదు, కొత్తగా వచ్చిన సాంప్రదాయం మధ్యలో అంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచే ఉంది అది, అంతేగాని అంతకుముందు లేదు. కాబట్టి మనం మనకెంత ఇవ్వాలో అంత దేవుడు ముందే రాసి పెట్టుంటాడు. కాబట్టి దాని గురించి వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారని, మేము డబ్బులు బిస్కెట్ రూపంలో కొంటున్నామని, నగల రూపంలో కొంటున్నామని రకరకాలుగా చెప్తున్నారు. వీటన్నిటికీ ఆకర్షితులైపోతున్నారు. ఇలాంటి ఆశలు కోరికలన్నీ పెరిగినప్పుడు దుఃఖం తప్పితే ఇంకేం ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి స్తోమతను బట్టి మనం ఆశపడాలి, కానీ ఎక్కువ కనుక ఆశపడితే మన మనసుకు కష్టము, తర్వాత ఆరోగ్యం కూడా చెడిపోద్ది. అందుకని మీకు మనసుకు కష్టం వేసే వీడియోలు చూడవద్దు. ఇక నిన్న ఒక తల్లి చనిపోతే ఇద్దరు కూతుళ్ళు ఆ డబ్బుల దగ్గర గొడవ పెట్టుకొని ఆ శవాన్ని మూడు రోజుల నుంచి పెట్టారే, అలాంటి పరిస్థితులకు వచ్చేస్తారు ఆశ పెరిగిపోయి. ఇప్పటికే చాలా వరకు జనాల్లో ఆశలు ఎక్కువైపోయి కిరాతకంగా మారిపోతున్నారు. అందుకని కడుపును పుట్టిన బిడ్డలు ఈ విధంగా మగాళ్ళనే అనుకుంటే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా అలాగే తయారయ్యారు. అలాగే అంటే ఎప్పటి నుంచో కాదు, నా అనుభవంలో అయితే మా వారు చనిపోయినప్పటి నుంచి పూర్తిగా నమ్మకం పోయింది. ఆడవాళ్ళు కూడా చాలా కిరాతకులు ఉన్నారు. నా ఆడబిడ్డను చూసినప్పుడే నాకు అర్థమైంది, మా ఇల్లుని అక్రమంగా దోచుకుంది కదా, నేనేదో కాపలా ఉన్నాను కాపలా ఉన్నానని మీ ఇంటికి రక్షణ అనని మా వారిని మభ్యపెట్టి ఆయనకేదో అంతో ఇంతో ఇచ్చి దొంగ ఏడుపులు ఏడ్చి ఆ రెంట్లన్నీ తీసుకుంటూ ఇంకా మేం పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన చూసుకుంటున్నాడు కదా అన్నీ మంచి చెడులు అనుకున్నాం. కానీ మేము ఆయన చనిపోయేదాకా సంవత్సరీకం దాకా మాకు తెలవలేదు చేసిన పనులు. ఆ సంవత్సరీకం దాకా కూడా ఏం చెప్పిందంటే, మాకు రెంట్లు అంటే వాళ్ళ నాన్న తీసుకుంటున్నాడు కదా మాకు తెలియదు కదా, ఆ తర్వాత రెంట్లు అడిగితే ఇది రిపేర్ వచ్చింది దానికి పెట్టాను, ఇది రిపేర్ వచ్చింది దానికి పెట్టాను అంటూ సంవత్సరం కాలం ఇవ్వలేదు. ఆ తర్వాత సంవత్సరీకం రోజు అక్కడ సంవత్సరీకం చేయాలని పోతే ఇళ్ళన్నీ రూమ్లన్నీ ఖాళీగా లేవు, అన్నీ రెంట్కి ఇచ్చేసాను అని అంటే ఇక మేము రోడ్లో అయినా చేసుకుంటాం ఫంక్షన్ అని చెప్పని సంవత్సరీకం బంధువుల్ని అందరినీ పిలిచి మేము అక్కడే బయటే మెట్ల దగ్గర చేసుకున్నాం. అంటే ఇలాంటి పరిస్థితి ఎట్లాంటి మనుషులు చేస్తారు అని అంటే, ఇది అడగడానికి కూడాను పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. మా బావ వాళ్ళు ఉన్నారు, తోడుకోడళ్ళు ఉన్నారు, అంటే మా పెద్ద మామ పిల్లలు కానీ సొంత అక్కల చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ వాళ్ళు ఫ్యామిలీ మాత్రం వెళ్ళిపోయింది ఆ రోజు రాత్రి. అంటే రేపు పొద్దున మా కార్యక్రమం అనంగా ఈరోజు రాత్రే వెళ్ళిపోయింది. ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోయారు. అడిగేదానికి ఇంకా మనుషులే లేరు, ఎవరిని అడుగుతాం మనం? మేము మా కార్యక్రమం చేసుకొని మేము రిటర్న్ వచ్చేసాం. ఆ తర్వాత ఇక అక్కడ ఒక పొలిటీషియన్ ఉన్నాడు, అంటే ఇప్పుడు లేడు, ఆయన పోయాడు. ఆయన కూడా ఏమి ఎత్తుకొని పోలేదు, నెత్తిన పెట్టుకొని. ఇంకా నేను ఎంతమందిని చూశాను, అమ్మని, నాన్నని, మామని, ఇంకా వాళ్ళ అవ్వ కానీ వాళ్ళ నాన్నగారు కానీ, అంటే మా మామగారు, వీళ్ళందరూ ఎంతోమంది పోయారు. మా బావలు కానీ, ఆఖరికి మా భర్త కూడా వెళ్ళిపోయారు. కానీ ఎవ్వరు ఏమి పది పైసలు తీసుకుపోలేదే. ఇక ఎంతమందిని చూస్తుంటాం మనం, కోటీశ్వర్లు ఉంటారు ఎంతోమంది. ఆ మధ్య ఆమె చెప్పింది కదా, లతా మంగేష్కర్ ఒక స్క్రిప్టే రాశారనమాట. ఆమె చెప్పిన మాటల్ని, నేను ఎన్నో కోట్లు సంపాదించాను, ఎన్నో కార్లు ఉన్నాయి నాకు, ఎంతో ఉంది, కానీ వీల్ చైర్కి పరిమితం అయ్యాను. చివరికి ఆ బంగ్లాలో ఏదో ఎన్ని రూములు ఉన్నాయో కానీ ఈ ఐసీయూ రూమ్లో ఒక మూలన బెడ్ మీద ఉన్నాను అని చెప్పని ఆమె బాధపడింది. ఎంత సంపాదించినా ఏమి ఎత్తుకుపోయేది లేదు, ఒక మంచితనం అన్నది, ఒకరికి సహాయం చేసినాము అన్న మాట తప్పితే ఇంకేమీ ఉండదు. కానీ నేను ఈరోజు కూడాను నిన్న మళ్ళా మా ఆడబిడ్డ గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే ఆ ఇద్దరు కూతుళ్ళు నడి రోడ్లో ఆ తల్లిని పెట్టి దహన సంస్కారాలు చేయకుండా ఆస్తులు పంచుకోవాలన్నారే, అప్పుడు మా ఆడబిడ్డ మళ్ళా కనిపించింది. అంటే ఏదో ఒక రూపంలో కనిపిస్తుంది. పాపి చిరాయువు అంటారు కదా, ఆ పాపి నాకు ఎంత మర్చిపోవాలన్నా కూడా మర్చిపోలేకుండా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అత్యాశ పనికిరాదు, మనల్ని మనమే నమ్ముకోవాలి అని చెప్తూ ఈరోజు ఒక చిన్న స్టోరీ. అంటే మనల్ని మనమే నమ్ముకోవాలి, అప్పుడు మనం ఏమైనా సాధించగలం అనే విషయానికి వస్తే, ఒక రాజ్యంలో రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యానికి ఒక కట్టుబాటు ఉండేది. రెండే రెండు సంవత్సరాలు పరిపాలించాలి. ఆ తర్వాత పొరుగునే ఉండే అడవిలో ఆ రాజుగారిని తీసుకుపోయి వదిలేస్తారు. అప్పుడు అక్కడ క్రూర మృగాలు, క్రిమి కీటకాలు, విష జంతువులు, పాములని ఇట్లా ఉంటాయి. అక్కడ చచ్చిపోతారు మనుషులు. అలాంటి ప్రదేశంలో ఆ కట్టుబాటు ఉంది. ఆ రాజుగారు, ప్రతి రాజుగారు అట్లాగే ముందు వాళ్ళంతా కొంతమంది అట్లా అడవిలోకి పోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది భయపడిపోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఇక కొంతమంది ఏడ్చేవాళ్ళు పోయేటప్పుడు ఇలా ఉండేటప్పుడు ఈ రాజుగారు రెండు సంవత్సరాలు దివ్యంగా పరిపాలించాడు. రాజ్యంలో ప్రజలందరికీ దగ్గరయ్యాడు. అంటే ఆయన పరిపాలనలో ప్రజలకి ఏ బాధ లేకుండా, కష్టం లేకుండా బాగా పరిపాలించాడు రాజ్యాన్ని. ఇక అందరికీ ఆప్తుడైపోయాడు ఆయన. ఆ తర్వాత ఇక ఆయన సమయం వచ్చింది, రాజ్యం వదిలి అడవికి వెళ్ళాల్సిన సమయం. ఇంకా రేపు వెళ్తాడనగా ఈ రోజు కూడా ఆయన అందరినీ పరామర్శిస్తున్నాడు. ఆ రాజ్యంలో అందరినీ, ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా లేదా అని. అప్పుడు వీళ్ళందరికీ ఆశ్చర్యమైపోయింది, ఏంది రాజుగారు ఎంత ధైర్యంగా ఉన్నారే, రేపు మళ్ళా రేపు క్రూర మృగాల చేతి వాటి నోటికి బలైపోతాడు రాజుగారు అనని వీళ్ళు భయపడుతున్నారు. ఈయనకి ఎందుకు ఇంత ధైర్యం అని అనుకుంటున్నారు. ఆ టైం రానే వచ్చింది, ఆయనకి రథం వచ్చింది, దాని మీద వెళ్ళిపోవాలి ఇక రాజుగారు. ఆ టైంలో మహామంత్రి అడుగుతారనమాట, రాజా మీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, మీరు అక్కడ అడవిలోకి పోతున్నారు, ఇంత సంతోషంగా పోతున్నారే, మీకు అక్కడ అవి జంతువులు ఉన్నాయి చంపేస్తాయన్న భయం లేదా అని అంటే, అప్పుడు మంత్రి గారు మీరు అడిగినట్టు కరెక్టే ఆ మాట, కానీ ఈ రెండు సంవత్సరాలు నేనేమో ఖాళీగా ఉన్నానా, ప్రజల్ని పరిపాలిస్తూనే ఓ పక్క నేను మనుషుల్ని పెట్టి అక్కడ అడవినంతా ఒక కమ్యూనిటీగా చేశాను నేను. ఆ జంతువులన్నింటినీ ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించేసేసి దాన్ని ఇల్లు వాకిళ్ళు ఉండేటట్టుగా ప్రజలు నివసించే విధంగా నేను తీర్చిదిద్దాను అక్కడ ఒక రాజ్యాన్ని. ఇప్పుడు నేను అక్కడికి పోయి ఆ రాజ్యం పరిపాలిస్తాను అని చెప్పాడు ఆయన. అంటే మనల్ని ఎవరు ఎన్ని బాధలు పెట్టినా ఇది కథే అయినా కూడాను వాస్తవానికి మన జీవితంలో కష్టంలో నుంచి వచ్చిన మనిషి ఏమైనా గెలవగలరు అని నిరూపించే కథ ఇది. అంటే ఇప్పటి కాలంలో పిల్లల్ని కష్టము నష్టము ఎండ వాన గాలి ఏది తెలవకుండా పెంచేస్తున్నారు. ఇప్పుడు ఒక వస్తువు అడిగారు ఎవరన్నా పిల్లలు అంటే వాళ్ళు నోట్లోంచి రాకముందే వెంటనే పోయి తీసిచ్చేస్తున్నారు. అంటే అతి ప్రేమ, ఒక్క బిడ్డ, అందుకే ఇద్దరిని కూడా కనకుండా ఒక్కొక్కరిని కూడా కనున్నారు చాలామంది. ఎందుకంటే ఈ ఒక్క బిడ్డని ఇంకా బాగా పెంచాలి, ఇంకా బాగా చదివించాలి అని. కానీ ఆ ఒక్క బిడ్డ కూడాను ఫారం కోడిలాగా అయిపోతా బయట ప్రపంచం తెలవకుండా, ఇది మంచి ఇది చెడు అని తెలవకుండా పిల్లల్ని పెంచేస్తున్నారు. ఈరోజు వాళ్ళు వాళ్ళు చెప్తే వీళ్ళు తల ఊపేటట్టుగా ఉన్నారు తల్లిదండ్రులు. ఒకప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాటకి పిల్లలు తల ఊపేవాళ్ళు, ఈరోజు పిల్లలు చెప్పిన దానికి తల్లిదండ్రులు తల ఊపుతున్నారు. అందుకే ఆ కౌన్ బనేగా కరోడ్పతి నేను మూడు రోజుల ముందు పెట్టాను కదా వీడియో, ఆ వచ్చిన పక్క రోజే పెట్టాను. ఆ తర్వాత ఇక నా దేశం అంతా ఆ ప్రోగ్రాం గురించి ఆ అబ్బాయి గురించి అనుకున్నారు. కానీ అందరూ కూడా నేను చెప్పినట్టే చెప్తున్నారు. ఎందుకంటే పిల్లవాడిది తప్పు కాదు, ఆ పెంపకం తప్పు అని చెప్పని. ఎందుకంటే మన బిడ్డ మనకు ముద్దే, కానీ బయట ప్రపంచానికి ముద్దుగా ఉండాలని లేదు కదా. అందుకే నేను ఈ విషయం ఈ కథ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నేను కూడా ఓ రకంగా ఆ రాజులాగే ధైర్యంగా ముందుగానే అన్ని ప్లానింగ్స్ తోటి నా పిల్లల్ని పెంచుకుంటూ చదివించుకుంటూ వాళ్ళని ఫ్రీ సీట్తోనే పెద్ద చదువులు చదివించాను. అంటే పేమెంట్ లేకుండా వాళ్ళ మార్కులతోటి. మాకు ఏ రాయితీలు లేవండి, అంటే గవర్నమెంట్ రాయితీలు అవి ఏం లేవు. ఆఖరికి రేషన్ కార్డు కూడా లేదు మాకు, పింక్ కార్డు ఉండేది మాకు. అందుకని అంటే జనానికి మనం కొంతమంది బయట ప్రపంచానికి గొప్పగా కనిపిస్తారు, వీళ్ళకి ఉందా లేదా అనేది కూడా తెలవకుండా. కానీ ఉంది, నాకుంది ఆస్తి, కానీ దోచుకున్నారు. అందుకని నేను ఎవరిది అంటే ఒకరికి రుణం లేకుండా జరిగిపోయింది నా జీవితం. అంటే నాకు ఈ విషయం తలుచుకుంటే ఒక రకంగా నాకు గర్వంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎవరి సొమ్ముని ఆశించలేదు, ఎవరి సొమ్ము తీసుకోలేదు, నా ధైర్యంతో నేను బ్రతికి బయటకు వచ్చాను అని నేను అనుకుంటాను. మా వారి కష్టార్జితం నేను ఎలా దాన్ని ఖర్చు పెట్టాలి, సేవ్ చేయాలి, పిల్లల్ని ఎలా పైకి తీసుకురావాలి అన్న ఆలోచనతోటి ఆ రాజుగారు ఎలాగా నిద్రపోకుండా పక్క రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నాడో అట్లాగే నేను అనుకున్నది, నేను మొదటి నుంచి నా పిల్లలు పుట్టినప్పటి నుంచి నేను అనుకున్నవన్నీ ఇప్పటిదాకా సాధించగలిగాను అన్న ఉద్దేశంతో గర్వంగా మీకు చెప్తున్నాను. ఈరోజు కూడా నేను అప్పటికి ఇప్పటికీ నా మాట పిల్లలు వినాలి కానీ పిల్లల మాట నేను వినలేదు. అందుకని తల్లిదండ్రులుగా మీరు చేయాల్సిన కర్తవ్యం పదిహేను ఏళ్ల లోపల పిల్లలు అంటే ఎవరో నాకు కామెంట్ పెట్టారు, మా ఇంట్లో కూడా అదే పరిస్థితి, మా పిల్లలు ఏది అడిగితే అది తీసేయాల్సింది అని అన్నారు. కానీ అమ్మ మీ పిల్లలు ఒకవేళ ఒక పదిహేను పదహారేళ్ళు కనుక అయితే కనీసం మీరు ఇప్పటికైనా కూడాను మీ కష్ట సుఖాలు చెప్పండి. అంటే అంటే వాళ్ళు అడిగారు కదా అని కొంతమంది అప్పు తెచ్చైనా తీసిచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో ఈఎంఐ అంటే ఊరికే మంచినీళ్ళ ప్రాయం అయిపోయింది. అందుకని ఈఎంఐలు అవన్నీ లేకుండా మన చేతిలో ఉండే డబ్బుల్ని మనం నమ్ముకొని బ్రతికేటట్టుగా మీ పిల్లల్ని మీరు పెంచితే ఫ్యూచర్లో వాళ్ళకి ఆ కష్టం సుఖం అన్నీ తెలిసి వాళ్ళు కూడా జాగ్రత్తగా బ్రతుకుతారు, వాళ్ళ పుట్టే పిల్లల్ని కూడా అట్లాగే పెంచుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీకు గనక బాధేస్తే నా మాటలు కొట్టుబడేయండి, లేకపోతే అనుసరించండి, అంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.